నెల్లూరు జిల్లా కోవూరు వైఎస్సార్ పార్టీ కార్యాలయంలో మండల కన్వీనర్ అత్తిపల్లి అనూప్ రెడ్డి అధ్యక్షత దొడ్డం రెడ్డి రేంజనబాబు రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పవిత్రమైన అసెంబ్లీలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి కోవూరు షుగర్ ఫ్యాక్టరీ విషయంపై ప్రసన్న కుమార్ రెడ్డిపై అసత్య ప్రచారాలు చేయడం ఖండిస్తున్నామన్నారు అసలు కోవూరు షుగర్ ఫ్యాక్టరీ శిథిలావస్థకు చేరుకోవడానికి మూతపడేదానికి కారణమే తెలుగుదేశం పార్టీ అని తెలిపారు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక ఎక్స్పర్ట్ కమిటీ పరిశీలించి ఇది మరణ ఓపెన్ చేసేందుకు వీలు పడదని తెలిపారని అన్నారు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు కార్మికులకు ఒక్క బకాయి కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో చెల్లించలేదని ఎద్దేవా చేశారు రెండు వేల పద్నాలుగు ముందు రెండు వేల ఇరవై నాలుగు ముందు నలపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కార్మికుల బకాయిల కోసం బకాయిలు చెల్లించమని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని అన్నారు ఈ సమావేశంలో వైఎస్సైసీపీ మండల పార్టీ కన్వీనర్ అత్తిపల్లి అనుపురెడ్డి జెడ్పీటీసీ కవరగిరి శ్రీలత ప్రసాద్ ఉప ఎంబీపీ శివుని నరసింహులు రెడ్డి తైతలు పాల్గొన్నారు నిన్నటి రోజున వేంరెడ్డి ప్రశాంత గారు అసెంబ్లీలో మాట్లాడుతూ కోడ్ షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన కార్మికుల బాకీల గురించి మాట్లాడడం జరిగింది అదేవిధంగా మాట్లాడుతూ నల్లప్పరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు కమిషన్ల కోసం వాళ్ళు బాకీలో ఆపడం అని సాక్షాత్తు అసెంబ్లీలో చెప్పడం నిజంగా ఇట్లాంటి మాటల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే అనేక సార్లు ప్రసన్న కుమార్ రెడ్డి గారు కార్మికుల గురించి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్ళడం ఆ ఫైల్ని మూవ్ చేయడం ఎలక్షన్ కోడ్ రావడం ఒక రెండు మూడు నెలలు లేట్ అయి ఉంటే వాళ్ళ డబ్బులు కూడా వెంటనే వాళ్ళ అకౌంట్లో జమ చేయబడడం కూడా జరుగునేది ఎలక్షన్ కోడ్ రావడం వల్ల వాళ్ళ డబ్బులు ఆగడం కూడా జరిగింది ఈ విషయాన్ని కూడా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు తెలుసుకొని మూవ్ అయిపోయి ఉండే ఫైలు లాస్ట్ లాస్ట్ డెప్త్లో ఉండే ఫైల్ని వెంటనే మీరు కంప్లీట్ చేసి వాళ్ళ బాకీలు చెల్లించే విధంగా చేయాలి కానీ ఇట్లాంటి ఆరోపణలు చేసి ఏదో రాజకీయ లబ్ధి కోసం చేయకూడదు దీన్ని తీవ్రంగా ఖండిస్తూ నమస్కారం నిన్న ఇరవయ తేదీ అసెంబ్లీలో కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ గారు మాట్లాడుతూ కోవూరు కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ కార్మికులకి ఇరవై కోట్లు బకాయి ఉంది అది చెల్లించమని కోరుతూ ఇప్పటి వరకు ఆ బకాయిల్ని కమిషన్ కోసం అప్పటి శాసనసభ్యుడు ప్రసన్న కుమార్ గారు ఆపేరు అని చెప్పి పవిత్రమైన అసెంబ్లీలో అసత్యాలు మాట్లాడే విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే అసలు కోవూరు కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ మూతపడేదానికి శిథిలావస్థ చేరేదానికి కారణమే మీ తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఇరవైలో అప్పటి ముఖ్యమంత్రి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని కోరటం తక్షణమే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎక్స్పర్ట్ కమిటీ తిరిమాన్ కమిటీని పంపించి ఇది ఎంతవరకు ఫీజిబిలిటీ ఉంది మనం రన్ చేయొచ్చు అని చెప్పి అన్ని రకాల రంగాల్లో ఉన్న ముగ్గురు పరిశీలకులు పంపించడం జరిగింది వాళ్ళు క్షుణ్ణంగా ఫ్యాక్టరీ మొత్తం తిరిగి మేమందరం రైతులను కూడా ఉన్నాం అన్నీ తిరిగి వాళ్ళు రెండు దఫాలుగా దాన్ని పరిశీలించి ఇది మళ్ళీ రన్ రన్ చేసేదానికి ఎటువంటి అవకాశం లేదు ఇది శిథిలావస్థ చేరిపోయింది ఇది రన్నింగ్కి పనికి రాదు అని చెప్పి ఎక్స్పర్ట్ కమిటీ చెప్పిన తర్వాత అది ఆగిపోయిన పరిస్థితి మనం చూసాం ఈ ఈ బకాయిలు రెండు వేల పదమూడు వరకు కార్మికులకి ఇవ్వాల్సిన బకాయిలు మొత్తం ఇచ్చేసేది రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక్క రూపాయి కూడా ఒక్క కార్మికుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా అదే ఆమె ఇరవై కోట్ల రూపాయలు బకాయిని చెప్పింది కానీ ఈరోజు రెండు వేల పద్నాలుగు ముందు రెండు వేల ఇరవై నాలుగు ముందు పలు దుబ్బాలు అప్పటి శాసనసభ్యులు నల్లబడి ప్రసన్న కుమార్ గారు ఈ కార్మికుల బకాయిల గురించి ఎన్నో లెటర్లు రాయటం ప్రభుత్వం దృష్టికి నేరుగా పోయి కూడా కలిసి వాళ్ళ బకాయిలు చెల్లించమని కోరటం జరిగింది చిత్త చివరిగా నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి మేము అందరం కూడా ప్రసన్న కుమార్ గారితో మేము అందరం కూడా పోయి కార్మికుల బకాయిలు చెల్లించమని చెప్పి కోరిన తర్వాత ఆయన వెంటనే ధనంజయ రెడ్డి గారికి చెప్పి మన అన్ని ఫ్యాక్టరీలు కూడా ఇచ్చి ఇస్తా ఉన్నాము కోవిడ్ షుగర్ ఫ్యాక్టరీని కూడా ఫైలు మూవ్ చేసి దాని వెంటనే మనం కార్మికులకి ఉన్న బకాయి మొత్తం చెల్లించే విధంగా చర్యలు తీసుకోండి అని చెప్పి ఆ రోజు చెప్పడం ఫైలు పుటప్ చేయటం రన్ చేయటం అంతా జరిగింది ఈ లోపల ఎలక్షన్ కోర్టు వచ్చిన వల్ల వాళ్ళకి బకాయిలు చెల్లించలేని పరిస్థితి ఏర్పడింది మీరు బకాయిలు చెల్లించమని ప్రభుత్వాన్ని ఈరోజైనా మీరు అసెంబ్లీలో కోరిన దాన్ని మేము హర్చిస్తున్నాం కానీ మీరు అంత అసెంబ్లీలో మీరు అసత్య ప్రచారాలు చేయటం అనేదాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకనంటే ఇప్పుడు కమిషన్ కోసం ప్రసన్న కుమారి వాళ్ళ బకాయిల్ని ఆకృతి డబ్బులు ఇప్పించాలని చూస్తారు కానీ కమిషన్ బాస్ ఎవరైనా చూస్తారా ఇటువంటి అసత్య మాటల్ని అసెంబ్లీలో పవిత్రమైన అసెంబ్లీలో మాట్లాడిన శాసనసభ్యురాలు రెడ్డి గారిని ఆ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం